Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి latest new మోడల్ అండి. Multi sarees and brasso combination zari వీవింగ్తో వచ్చేసాయి. టోటల్ 6 కలర్స్ అనేది ఉన్నాయండి. అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయొద్దండి. అలాగే ఈ కాంబినేషన్ అయితే కనుక గ్రీన్ అండ్ పింక్తో వచ్చేసింది. బ్రాసో శారీస్ ఈ విధంగా మల్టీ డిజైన్తో రావటం జరుగుతుందండి. జరీ వీవింగ్ ఉంది. చక్క బ్లౌజ్ కూడా చూసారా, పళ్ళు బ్లౌజ్ అనేది బోర్డర్ కలర్ కాంబినేషన్ అనేది రావటం జరిగిందండి. అలాగే వీటిలో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి. ప్రతి ఒక్కరికి కూడా మీకు డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేస్తున్నారండి, ఫోన్ చేయొద్దండి, అందరూ కూడా మెసేజ్ ద్వారా తెలపండి. నేను ఏదైనా కూడా మీకు మంచి రెస్పాన్స్ అనేది ఇస్తాను. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది చూసారు కదా, కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. కాఫీ కలర్కి పింక్ అనేది వచ్చింది. Multi sarees and brasso heavy quality combination sarees అండి. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీయేను. మీరు మిగతా ఛానల్లో చూసుకున్నారంటే మీరు ఇంకా అది ఫేస్లు చూపించేసి లైవ్లు చేసి మీకు ఎక్కువ ఎక్కువ రేట్స్ వేసేసి రేట్లు వేసి అలా హెవీ క్వాలిటీ అని శారీస్ అని చూపిస్తే మీరు అట్లాంటి ఛానల్స్కి అట్రాక్షన్ అవుతున్నారు. కానీ మా అలాంటి ఛానల్స్కి ఇలాంటి చిన్న చిన్న ఛానల్స్కి కూడా మీరు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఎందుకంటే మేము ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో చేస్తున్నాం. మీ వీడియోస్ అనేది మీకు తెలిసే ఉంటుంది, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఊరికే రారు కదండి 1.5 లక్షల మంది సబ్స్క్రైబర్స్. ఎంత మంచిగా వీడియో తీసి ఇంతగా నేను మంచి శారీస్ ఇవ్వబట్టే ఇంతమంది కూడా నాకు సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇలాగే మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇవ్వండి. వీటి కాస్ట్ 850 రూపాయలు మాత్రమేనండి. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి మా ఛానల్కి. Thanks for watching friends. In the next video.